Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model catalogue sarees అండి. బాందిని ప్రింట్ కాంబినేషన్తో వస్తున్నాయి. బోర్డర్ అయితే కనుక ఈ విధంగా హెవీ బోర్డర్తో వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ప్యూర్ జార్జెట్ క్లాత్తో వస్తున్నాయి. అలాగే కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ అండ్ లైట్తో వచ్చేసేసింది. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. అలాగే శారీ బోర్డర్ అయితే కనుక ఇలా కాఫీ షేడ్ అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. పళ్ళకు అయితే కనుక కుచ్చులు కూడా ఉంటాయి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఈ విధంగా వస్తుంది బోర్డర్ కాంబినేషన్. ఇది వచ్చేసి dark olive green colour. Next వచ్చేసి ఇది రాయల్ బ్లూ కలర్ అండి. చూసారు కదా, royal blue and pink combination రావటాన చాలా లుకింగ్ అనేది ఉన్నాయి. బాందిని డిజైన్ రావటాన మంచి లుక్ అనేది వచ్చేసింది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది కూడా వీడియో కామెంట్ సెక్షన్లో తెలపండి. నాకు వీడియో ఎలా ఉన్నది కూడాను. Thanks for watching friends. Next video.